హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. ఒక పక్క ఏమో సినిమా పాటలు, ఒక పక్క ఏమో పిల్లడు ఏడుపులు, ఒక పక్క ఏమో నవ్వులు, చిందులు అన్నీ ఉన్నాయన్నమాట. అంటే పలు రకాల మనుషులు ఉన్నారు కాబట్టి ఇంకా బాగుంటుంది. మాకేమో చాలా వరకు అయితే వాయిస్ ఓవర్ చేయడం అనేది మాకు అలవాటు లేదు ముందు నుంచే. అయినప్పటికీ ఇట్లా జెన్యున్గా మీ ముందు ఇట్లా మాట్లాడితే విన్నట్టుండిద్ది అన్నట్టుగా నేను మాట్లాడతాను అనమాట. మా వాడు కూడా స్టార్ట్ చేశాడు ఆడటం. సరేనండి, తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్ అయితే చాలా వరకు అప్డేట్ చేసాము. ఇప్పుడు ఏరియా అంతా డార్క్గా కనపడుతుంది కదా, కొంత సమయంలో చూడండి ఎంత బాగా కనపడిద్దో. రాజకుమారి చాలా బాగా సర్దుకుంది. ఇంకా ఆ సర్దుకున్నందుకు నేను కూడా ఒక మంచి పని చేయాలి కదా, అందుకని చెప్పేసి ముందైతే బొడ్డు ఏడుస్తున్నాడు, వాడికి పాలేస్తావా?
ఓ డాడీ ఇచ్చిన
ఇచ్చావా? ఇంకా అక్కడ పోయి నీకు కిచెన్ చూపిస్తావా?
చూపిస్తా.
ఏముందని మొత్తం డార్క్ కనపడుతుంది అనుకుంటున్నారు కదా. ఇంకా మొత్తానికి అయితే ఆ పట్ట అనేది కొంచెం డార్క్గా ఉండటం వల్ల ఇంకా దుప్పటి అవి కట్టేసి అనమాట. కట్టేసి తర్వాత గ్యాస్ అవన్నీ శుభ్రంగా చేసుకుంది.
చిన్న వంటలక్క
తర్వాత మా వంటలకైతే చిట్టి వంటలకైతే కూర్చుంది అన్నమాట సుహాసిని అయితే. ఇంకా అక్కడ మీరు చూపిస్తాను చూడండి, అప్పటికిప్పటికి ఎంత మారిపోద్దా. ఓకేనండి, అదిగోండి. ఇక్కడ వంటలు చేసేటప్పుడల్లా మనకి చూడడానికి కూడా మీకు డార్క్గా కనపడుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం లైట్ పెట్టానమాట. లైట్ పెట్టేసరికి ఇప్పుడు చూడడానికి సూపర్గా ఉంది. మా చిట్టి కూతురు అయితే కిచెన్ కాడ సరిపోయింది, చిన్న స్టూల్ వేసుకొని. సరే రాజు, బొడ్డు నేను ఎత్తుకుంటాను త్వర త్వరగా అయితే. నువ్వేం చేస్తున్నావు ముందు రెసిపీ చెబుతావా? రెసిపీ కాదు, మన వంటలు ఏం చేస్తున్నావు చెప్పు.
ఈరోజు చికెన్ కర్రీ గారెలు.
ఓకే సరే, త్వర త్వరగా ప్రిపేర్ చెయ్యి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తావా?
సరే సరే బాబా చూపిస్తాను. బుడ్డమ్మాయి ఉంది కదా, చూపిమని చెప్పు.
తను చూపించిద్ది యూట్యూబ్ అయినా మా ఇంకా వీడియో తీసేస్తుంది పిల్లలు దాన్ని.
లే బుడ్డమ్మా లే.
రాజే త్వరగా కానీ, టైం వచ్చేసి పాదకు ఏడు అవుతుంది. మొత్తం పొయ్యి మొత్తం శుభ్రం తుడిసేసుకున్నావా? ఇప్పుడు చూడడానికి నీట్గా ఉంది రాజే కదా.
అవును, చికెన్ కర్రీ మొత్తం అయితే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూద్దాం. ఏంటా
చెప్పు రాజే.
కేజీ చికెను, సాంబారు.
మరోసారి
సాంబారు అంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు మొత్తం ఇంకా పసుపు మొత్తం కలిపేసుకున్నాను సాంబారు.
గట్టిగా చెప్పు.
ఇది వచ్చేసి టమాటా మిక్సీ పట్టేసాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
ఓకే
మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూద్దాం మరి.
రాజే, బండి వేడైందా?
బావా బాండి అయితే వేడైంది, ఆయిల్ వేసుకున్నాను.
ఏం కేరళకా?
ఆహా, చికెన్ కర్రీ
మరి ఎందుకు అంత నూనె పోసావు?
అదే చాలు, గ్రేవీ ఉంది కదా, టమాటా గ్రేవీ అంతా.
సరే, బుడ్డను అలా పండేసాను లేదో వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు వాడిని మళ్ళీ ఎత్తుకొని <laughs> వీడియో తీయాలి. చికి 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 రాజకుమారి ఏమో బాండి పెట్టి చాలాసేపు అవుతుందో అని బోసు కూడా. ఈ ఫ్యాన్ ఫ్యాన్ ఎందుకు పెట్టానంటే చాలు పడతా ఉన్నాయి పొట్టోడికి, ముందు ఫ్యాన్ ముఖ్యం కదా, అందుకని చెప్పి ఫ్యాన్ పెట్టినమాట. మాడిపోతాయి అని ఇవైతే నెమ్మదిగా ఫ్రై అయినాయి.
సరేనండి, ఒక పక్క అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు అయితే ఎగుతూ ఉన్నాయి కదా, మరో పక్క అయితే కల్లుప్పు అదేవిధంగా కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకున్నాం చికెన్ అనేది. కళ్ళు కల్లుప్పు అయితే వేసాం కదండి, సాంబార్ పొడి కూడా వేసేసుకొని చికెన్ అయితే బాగా ఉడకనిచ్చేసుకుందాం.
రాజీ ఎంతవరకు వచ్చింది?
బావా ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు అయితే బాగా వేగినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. టమాటా పేస్ట్ కూడా మొత్తం పోసేసుకుందాం. నెక్స్ట్ బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి.
రాజీ ఎంతవరకు వచ్చింది?
మనకైతే టమాటా అయితే రెండు నిమిషాలు అయితే బాగా మగ్గేసింది కదా, బాగా ఉడికేసినట్టే. ఇంక ఇది ఉడికేటప్పుడే మనం కొంచెం కారం అను సాంబార్ వేసుకుంటే ఇంకా కారం స్మెల్ కూడా పోయిద్ది. గ్రేవీ అయితే బాగా ఉడికేసింది. ఇంకా ముక్కలు కూడా ఉడికేసినట్టే. ముక్కలు కలిపేసుకోవాలి గ్రేవీ, టమాటా గ్రేవీలో.
ఓకే, చాలా బాగా వచ్చింది. ముక్కలు ఉడికినాయి చూపి.
అదిగో ముక్కలు కూడా బాగా ఉడికేసినాయి కదా.
దీంట్లో కలుపేస్తున్నావా?
గ్రేవీలో కొంచెం వేసేసుకున్నాం. చాలకపోతే తర్వాత సాల్ట్ అని వేసేసుకోవచ్చు.
ఓకే,
ఉడికిన ముక్కలు అయితే ఈ గ్రేవీలో కలిపేసుకుందాం బావా.
ఓకే, త్వరగా కానీ మళ్ళీ గారెలు చేయాలిగా.
సరే బాబా, స్టవ్ ఆఫ్ చేసుకొని
వస్తున్నా అన్న, మళ్ళీ ఎత్తుకుంటా ఉండి వస్తున్నా.
గారెల్లోకి కదా మనకి కొంచెం షేర్వా ఉంటే బావా, గారెల్లోకి కదా కొంచెం షేర్వా ఉంటేనే బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా చికెన్లో వాటర్ మొత్తం దీంట్లోనే కలిపేసాను.
చెప్పు. ఓకే
కర్రీ అయితే చాలా బాగా కుదిరింది కదా. పై పైన అయితే కొత్తిమీర జల్లేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిచ్చేసుకుందాం.
ఓకే, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. గారెలు చేసి త్వరగా. రాజీ వంట వచ్చిందా? బొడ్డులో పనుకున్నాడుగా.